రైతులందరికీ నమస్కారం అండి. మన జంగీ ఫార్మింగ్ యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ప్రతిరోజు వ్యవసాయ రంగానికి సంబంధించిన వీడియోలు అయితే మన యూట్యూబ్ ఛానల్లో అయితే రావడం అయితే జరిగింది. ఈరోజు టాపిక్ చూసుకున్నట్టయితే రైతు సోదరులారా, అమెరికా అధ్యక్షుడు ఏదైతే ఇరవై ఆరు శాతం పన్ను విధించారో భారతదేశానికి, దానిలో భాగంగా మనకి ఎంత లాభం, మన ఇండియాలో ఉన్న రైతులకి ఎంత లాభం చేకూరిద్ది, అదేవిధంగా మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఉన్న రైతులకి ఎంత లాభం చేకూరిద్ది అనే అంశాన్ని మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ప్రజ ప్రధానంగా మనం పత్తి దిగుమతి అనేది అమెరికా నుండి అమెరికా నుండి ప్రత్తి దిగుమతి అనేది చాలా అధికంగా ఉంటుంది. ఎందుకు మన భారతదేశంలో మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ప పత్తి చాలా విస్తారంగా పండిస్తాం కదా అని మనకు డౌట్ అయితే రావచ్చు. పండిస్తాం, కానీ మనం పండించే పత్తి అనేది మనకి సరిపోవట్లా. అందులో మన దగ్గర పండించిన పత్తికి మనం ఎక్కువ డిమాండే, ఎక్కువ రేటు అడగటం వల్ల ఎక్కడైతే తక్కువ రేటుకి దొరుకుతుందో ఆ దేశాలలో ఎంక్వైరీ చేసి ఈ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దిగుమతి చేసుకుంటూ ఉంటారు. అంటే మనం ఫర్ సపోజ్ ఇక్కడ ఆరు వేలు పత్తి రేటు ఉన్నప్పుడు అక్కడ నాలుగు వేలకో ఏ మూడు వేలకో దొరికిద్ది. అప్పుడు ఏంటంటే ఈ ట్యాక్స్లు ఇవన్నీ చూసుకొని ఇక్కడున్న వ్యాపారస్తులు అమెరికా నుంచి పత్తి దిగుమతి అయితే చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు అమెరికా వాడు ఇరవై ఆరు శాతం భారతదేశానికి ట్యాక్స్ విధించాడు. అంటే ఒక లక్ష రూపాయల వస్తువు భారతదేశంలో అడుగుపెట్టింది అంటే భారతదేశం వాళ్ళు ట్యాక్సులతో కలుపుకొని ఒక లక్ష ఇరవై ఆరు వేలు కానీ ఒక లక్ష ఇరవై వేలకు కానీ ఇక్కడైతే ఆ వస్తువు ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి అమ్మడం అయితే జరిగిద్ది. అలాగే మన దేశం నుంచి ఈ బాక్స్ ఒక లక్ష రూపాయలు ఖరీదు అనుకోండి, ఇండియాలో తయారయ్యి అమెరికా వెళ్ళింది అనుకోండి ఈ బాక్సు, ఇది లక్ష రూపాయలు. అక్కడికి వెళ్ళంగానే వాళ్ళు ట్యాక్సులు విధిస్తారు, పన్ను విధిస్తారు. ఆ పన్ను ఇరవై ఆరు శాతం అయినప్పుడు లక్ష ఇరవై ఆరు వేలు. ఈ లక్ష ఇరవై ఆరు వేలు అక్కడున్న కస్టమరు కొనుక్కోవాలి. అప్పుడు ఏంటంటే ఇర లక్షకి ఇరవై ఆరు వేలు ట్యాక్స్ కడుతున్నాం కదా, ఇదే వస్తువు మన అమెరికాలో తయారైతే మనం ఇంత పన్ను కట్టాల్సిన పని లేదు కదా అనే ఆలోచన అమెరికా అధ్యక్షుడికైతే రావడం జరిగింది. ఆ ఆలోచనలో భాగంగానే ఈ పన్నులు అనేది అత్యధికంగా విధించడం అయితే జరిగింది. ప్రతి దేశానికి చాలా అధిక స్థాయిలో పన్నులు విధించడం అయితే జరిగింది. దీనివల్ల ఇది లక్ష రూపాయలు మనం ఇక్కడి నుంచి పంపించినప్పుడు వాళ్ళు అక్కడ ఒక ఇరవై ఆరు వేలు కలుపుకొని ఆ లక్ష ఇరవై ఆరు వేలకి కస్టమర్కి వెళ్తుంది. అప్పుడు ఏంటంటే కస్టమర్ ఏం ఆలోచిస్తాడంటే, ఇదే ప్రోడక్ట్ మీరే మన బా మీరే అమెరికాలో తయారు చేసి మాకే అమ్మండి, మాకు ఆ ఇరవై ఆరు వేలు మిగులుతాయి కదా అనేది ఒక వాదన. ఇప్పుడు ట్రంప్ అదే చేస్తున్నాడు. ఈ ప్రోడక్ట్ అక్కడే తయారయ్యి అక్కడే ఎవరికైతే వినియోగం ఉంటుందో వాళ్ళు వినియోగించుకోవడానికి అనుకూలమైన రేట్ అయితే అందుబాటులో ఇవ్వచ్చు. ప్లస్ వచ్చేసరికి అక్కడ మ్యాన్ పవర్ అంటే ఉద్యోగాలను ఎక్కువగా సృష్టించవచ్చు అనే ఆలోచనతో ఈ పన్ను విధింపులు అనేది జరుగుతూ ఉంది రైతు సోదరులారా. దానిలో భాగంగా మనం దిగుమతి చేసుకునే చూసుకున్నట్టయితే పప్పు గింజలు, తర్వాత నూనెలు, తర్వాత వ్యవసాయానికి సంబంధించిన కెమికల్స్ ఇవన్నీ దిగుమతి చేసుకుంటూ ఉంటాం. దానిలో భాగంగా వాళ్ళు వంద రూపాయలకి ఒక వస్తువు ఇండియాలోకి వచ్చినప్పుడు ఇండియా కూడా పన్ను విధించిద్ది. దాన్ని దాన్ని నూట పది రూపాయలకో నూట ఇరవై రూపాయలకో లోకల్గా ఉన్న ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి అమ్ముతారు. నూట పది రూపాయలకు నూట ఇరవై రూపాయలకో వాళ్ళు ఒక ప ఇరవై రూపాయలు పది రూపాయలు పన్ను విధించి నూట ఇరవై రూపాయలకు నూట పది రూపాయలకైతే అమ్మడం అయితే జరిగిద్ది. అప్పుడు ఇక్కడ కొనుగోలు చేసేవాడికి భారం అయిపోద్ది ఆ వస్తువు. ఎందుకంటే ఇరవై రూపాయలు అధికంగా కడుతున్నాడు కదా ఒక వస్తువుకి, అదేందో మీరే ఇండియాలో తయారు చేసి మాకే ఇవ్వండి, ఆ ఇరవై రూపాయల ట్యాక్స్ అనేది తగ్గిద్ది కదా అనేది ఇక్కడున్న వాళ్ళ వాదన. అప్పుడు మనకేం జరిగిద్ది, ఇప్పుడు మనం బా అమెరికా నుంచి పత్తి అయితే దిగుమతి చేసుకుంటున్నాం కదా, ఆ పత్తి దిగుమతి అనేది ఇప్పుడు మనకి ఇక్కడికి ఫర్ సపోజ్ ఐదు వేలకు వచ్చింది అనుకోండి కింటా, ఇక్కడ పన్ను విధించిన తర్వాత దాని కాస్ట్ వచ్చేసరికి ఆరు వేలు ఏడు వేలు అయిద్ది. అదేందో ఇక్కడే ఆరు వేలకి కింటా వస్తుంది కదా, ఆరు వేల ఆరు వందలు పెట్టి అమెరికా పత్తి కొనుక్కోవాల్సినంత అవసరం ఏమొచ్చా, ఇక్కడే ఆరు వేలకి మన పత్తి వస్తుంది కాబట్టి ఇక్కడున్న పత్తి రైతులకైతే కొంచెం మంచి అవకాశం అనే చెప్పాలి ఈ ఈ సంవత్సరం. తర్వాత పప్పు గింజలు విస్తారంగా అనేది కంది రేట్లు ఇవన్నీ పడిపోయినాయి అనుకుంటాం, కానీ మన ఇండియాలో ఫర్ సపోజ్ మా మాచర్ల నియోజకవర్గంలోనే దాదాపు యాభై అరవై కందిపప్పు మిల్లులు ఉన్నాయి. ఈ యాభై అరవై కందిపప్పు మిల్లులు ఏం చేస్తారంటే ఇతర దేశాల నుంచి కందిపప్పు దిగుమతి చేసుకుంటారు. ఇతర దేశాల నుంచి కందిపప్పు దిగుమతి చేసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ కాస్ట్ ఎక్కువ అవుతుంది, ఎక్కడైతే తక్కువ రేటు దొరుకుతుందో అక్కడి నుంచి తెచ్చుకోవాలని. ఇప్పుడు అక్కడ తక్కువ రేటుకు దొరికేది కూడా ఇక్కడ మన దగ్గర దొరికేది కూడా రెండు ఈక్వల్ అవుతుంది. ఈక్వల్ అవుతున్నప్పుడు ఇప్పుడు వ్యాపారస్తుడు అక్కడ పెట్టాల్సిన డబ్బుని ఇక్కడే పెట్టి మన మన కందులే లేకపోతే మన పత్తే కొనుగోలు అయితే చేయడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే భారతదేశంలో ఉన్న రైతులకి లాభం అయితే ఉంటుంది. ప్లస్ వచ్చేసరికి కెమికల్ పరంగా కొంచెం కాస్ట్ పెరగచ్చు, కెమికల్ పరంగా కాస్ట్ అయితే పెరగచ్చు. ఎందుకంటే అమెరికా నుంచి మనం కెమికల్స్ దిగుమతి అనేది చేసుకుంటాము. వ్యవసాయ రంగానికి సంబంధించిన కెమికల్స్ అయితే ఎక్కువ దిగుమతి చేసుకుంటాం కాబట్టి ట్యాక్స్ అయితే పడవచ్చు, కొంచెం కెమికల్కి రేట్లు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే వ్యవసాయ పనిముట్లు వ్యవసాయ పనిముట్లు ఏ అయితే ఉంటాయో యంత్రాలు, ఆ యంత్రాలకు కూడా రేట్లు ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. అంటే అది వాడకం ఎక్కువ మంది వాడరు కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి అనిపించదు. ఇప్పుడు మన భారతదేశంలో ఉన్న రైతులు, మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో పండించే పత్తి రైతులు కొంతవరకు సేఫ్ జోన్లో వెళ్ళబోతున్నారు, దానికైతే ఎటువంటి సందేహం లేదు. అదండి రైతు సోదరులారా, ఈ అమెరికా విధించిన పన్ను వల్ల ఎంత లాభం చేకూరుద్ది మన భారతదేశానికి అనేది మన భారతదేశంలో ఉన్న మన దక్షిణ భా దక్షిణ రాష్ట్రాలకి చాలా మంచి చేకూరుద్ది. కాకపోతే కెమికల్స్ మీద రేట్లు ఎక్కువ పెరుగుతాయి, అంతకు మించి ఏం లేదు.